ఇంటర్ ఫలితాలలో శ్రీ వేద విజయ ప్రభంజనం. విశాఖపట్నం మధురవాడ పిఎంపాలెంలో గల శ్రీ వేద ఐఐటి అండ్ మెడికల్ అకాడమీలో 2023-24 విద్యా సంవత్సరంలో ఇంటర్మీడియట్ ప్రారంభించిన మొదటి సంవత్సరంలోనే మా ప్రథమ సంవత్సరం విద్యార్థిని కె జయకళ 470 మార్కులు గాను 462, పి గిరివర్ధన్ 458 మార్కులు, ఎస్ భావన 455 మార్కులు మరియు పి రుత్విక్ ప్రసాద్ 452 మార్కులు ఎంపీసీ విభాగంలో సాధించారు. బైపీసీ విభాగంలో 440 మార్కులు గాను ఎన్ దేవశృతి 431 మార్కులు సాధించి మధురవాడ మరియు పరిసర ప్రాంతాల్లో అత్యధిక మార్కులుగా రికార్డు నెలకొల్పింది. అంతేకాకుండా మా కళాశాలలో 400 మార్కులు పైబడి 29 మంది విద్యార్థులు విజయం సాధించారు. ఈ విజయం అంతా మిగతా కళాశాలలలో లాగా అత్యధిక బ్రాంచ్లలో సాధించినవి కావు, కేవలం ఒకే బ్రాంచ్లో సాధించిన విజయం మాత్రమే. ఇంత విజయాన్ని సాధించడానికి కారకులు అయిన మా ప్రియతమ విద్యార్థిని విద్యార్థులకు, తల్లిదండ్రులకు, నిరంతరంగా కృషి చేసిన అధ్యాపక సిబ్బందికి మరియు అధ్యాపకేతర సిబ్బందికి ఈ సందర్భంగా కళాశాల chairman CH Akkunaidu, secretary and correspondent L Lakshmanarao మరియు డైరెక్టర్ టి జోగినాయుడు హృదయపూర్వక అభినందనలు తెలియజేశారు. ఈ కార్యక్రమానికి డీన్ జి సన్యాసినాయుడు, ఏజీఎం డి శ్రీనివాసరావు, అధ్యాపక సిబ్బంది, అధ్యాపకేతర సిబ్బంది, తల్లిదండ్రులు మరియు అధిక సంఖ్యలో విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.